అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు. అదేవిధంగా ఆయన ఫ్యాన్స్, ఆయన అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన పిలుపు మేరకు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గారు కూడా ఈరోజు దాదాపుగా రాష్ట్రం మొత్తం పైన కూడా కోటి మొక్కలతో ఈరోజు గ్రీనరీ ఉండాలా, అదేవిధంగా ప్రజలకు కూడా ఆ చెట్ల వల్ల ప్రాణవాయువు, అదేవిధంగా మంచి బాగుంటుంది, అదేవిధంగా చెట్లు ఉంటే వర్షాలు కూడా బాగా పండే ఇది ఉంది కాబట్టి అందరూ కూడా ఈరోజు మంచి ఉద్దేశంతో ఈ క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రాని ప్రవేశపెట్టడం చాలా అద్భుతమైన విషయం అని చెప్పచ్చు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా వర్షాలు కూడా ఎక్కడ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, రైతన్నలు కూడా బాగున్నారు. కొన్ని దగ్గర కొంచెం చాలా వరదలతో చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి, అదేవిధంగా రాష్ట్రంలో కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన సహాయ సహకారాలతో రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పేసి అక్కడ ఉన్న తుఫాన్ బాధితులకు కూడా వాళ్ళకి రక్షణ కల్పించి వారి కోసం ఆదుకునే పరిస్థితి కూడా ఈరోజు రాష్ట్ర ఎమ్మెల్యేలతో పాటు మంత్రులు అందరూ కూడా చెప్పడం కూడా చాలా ఈరోజు సహకరించడం చాలా పెద్ద ఎత్తున పెద్ద పీట అని చెప్పచ్చు. ఈరోజు మరొకసారి మన పవన్ కళ్యాణ్ అన్న ఫ్యాన్స్ అందరికి కూడా, అదేవిధంగా పవన్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, అదేవిధంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఇక్కడ చెట్లు నాటే కార్యక్రమం ఉంది కాబట్టి ఈ గ్రీనరీ అనే దానికి, అదేవిధంగా ఇక్కడ ఫస్ట్ మన ఏరియాలో హౌసింగ్ బోర్డులో ఇది పార్క్ని నేను మొన్ననే ఎంఈ గారి దగ్గర మాట్లాడినప్పుడు ఒక సంవత్సరంలో 2 పార్కులు డెవలప్మెంట్ చేయడం జరిగితే బాగుంటుందని అన్నప్పుడు నేను అనుకున్నాను.
పార్క్ డెవలప్ చేస్తాం.
అది ఈ రోజుతో స్టార్ట్ అయిందేమో అనుకుంటా. ఇది హౌసింగ్ బోర్డులో ఫస్ట్ పార్క్ ఇది డెవలప్మెంట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడికున్న ప్రజలందరూ కూడా నేను విన్నవించుకుంటూ మన గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుపుతామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.